జై గురుదేవ్. కరెక్టో కాదో
మీ ఇక్కడ ఎవరు ఇప్పుడు మీ మీ జీవితంలో మీరు ఏడ్చిన సందర్భం ఏమైనా ఉందా? ఏడ్చిన సందర్భం ఏదన్నా ఉందా?
ఒక్కసారి కూడా లేదు. మా గురువు చనిపోయినారు అని తెలిసి ఆయన సమాధిని చూస్తే కూడా కంట్లో నీళ్ళు.
ఆయన గురించి రెండు మాటలు చెప్తారా?
నైన్టీన్ సెవెంటీ నైన్ వరకు ఉన్నారు, నూట నలభై మూడేళ్ల వయసులో. అరే దునియా బహుత్ బదల్ గయా రే, మై నై రహూంగా, నేను ఉండను అని కపాల మోక్షం పొందిపోయిన మహానుభావుడు ఆయన. ఈ లోకంలో ఈ కుళ్ళు అప్పటికే ఇదంతా జరుగుతుంది, మార్పులు. దాన్ని చూసి సహించలేక ఉన్న చోటనే కూర్చొని కపాల మోక్షం పొందాడు ఆయన. ఆయన ఆశ్రమం కట్టుకునేది కూడా ఈ రుద్రప్రయాగకు మీరు పోతే గౌతమ్ పహాడ్ అని ఉంటుంది, ఓ రెండు ఫర్లాంగులు పైన ఎక్కాలి, అక్కడ పెట్టుకున్నారు ఆయన.
ఓకే.
ఎందుకంటే ఈ మామూలు జనాలు మాటి మాటికి పైకి రాకుండా, దాంట్లో అప్పట్లో దారి కూడా లేదు దానికి, అక్కడ కట్టుకున్నారు.
అచ్చా. ఓకే.
నిజంగా వానికి అవసరమైతే అటువంటి వాడే నా దగ్గరికి వస్తాడు, వానికే నేను చెప్పాల్సింది చెప్తాను అనుకున్నాడే తప్ప ఇంకేం లేదు. నాకు ఏమో తెలుసు, నేను అందరినీ ఉద్ధరిస్తాను అనుకోని కాకుండా తన్ను తాను ఉద్ధరించుకునే దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి అసలు ఈ జీవాత్మ పరమాత్మ అంటే ఏంటి, ఈ కుండలిని యోగం అంటే ఏంటి అనేది నాకు, నాతో పాటు ఇంకొక సహయోగికి ఇద్దరికి మాత్రమే నేర్పించాడు ఆయన.
వారు ఉన్నారా ఇప్పుడు?
నాహి నైన్టీన్ సెవెంటీ నైన్ కాలం చేశాడు.
మీ సహయోగి?
వాడు ఎక్కడున్నాడో తెలియదు.
అచ్చా, ఓకే.
మళ్ళీ ఈ పొద్దు వరకు మేమిద్దరం మళ్ళీ కలిసింది లేదు.
కలుసుకున్నది లేదు.
ఉన్నాడో లేదో కూడా తెలియదు. ఖచ్చితంగా ఉండే ఉంటాడు, ఉండాలనే కోరుకోండి.
ఒకవేళ మీరు ఈ ప్రపంచాన్ని మార్చి ఒక అద్భుత శక్తి మీకు వచ్చింది అనుకోండి అనుకోండి మీరు చేసే ఒక మూడు, ఈ ప్రపంచాన్ని ట్రాన్స్ఫార్మ్ చేయడానికి చేసే ఒక మూడు చేష్టలు ఏమైనా ఉంటాయా?
ఒక్క పరమేశ్వరుడికి తప్ప ఎవరికి ప్రపంచాన్ని ట్రాన్స్ఫార్మర్ చేసే శక్తి లేదు.
ఒకవేళ ఒక కామన్ మ్యాన్గా మీకు ఉన్నప్పటికీ, అంటే ఊరికి హైపోథెసిసే, ఊహనే అనుకో.
It is highly ఇంపాసిబుల్. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న తొమ్మిది వందల ఎనభై కోట్ల జనాభా జనాలే ఉన్నారు. దీంట్లో దేవుణ్ణి నమ్ముతున్న వాళ్ళు ఎంతమంది, నమ్మని వాళ్ళు ఎంతమంది. నమ్మని వాడు కూడా సుఖంగా సంతోషంగా బతుకుతున్నాడు, నమ్మినవాడు బతుకుతున్నాడు. ఈ నమ్మినవాడు కూడా కేవలం తాను నమ్మిందే నిజము, ఇంకోటి చెప్పేది అబద్ధమని నా శివుడు, నా రాముడు, నా కృష్ణుడు, నా సాయిబాబా అనుకుంటూ డింగ్ డాంగ్.
కొట్లాడుతున్నారు.
ఇంకా మళ్ళా నా అల్లా, నా క్రీస్తు, నా జొరాస్ట్రియను, నా బుద్ధుడు, నా జైనుడు, సో ఇంతమంది ఇన్ని రకాల భావనలు చేసే ఈ అద్భుత ప్రపంచాన్ని ఆ పరమాత్ముడు తను ఒక నాటక వినోదంగా దీన్ని నడిపిస్తా ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఎందుకు అనేది ఆయనకు మాత్రమే తెలుసు.
ఓకే.
అటువంటి దాన్ని ఆయన నాకు శక్తి అనుమతి ఇచ్చినా నేను మార్చలేను.
ఉమ్,
ఒక శంకరాచార్యుడు వచ్చాడు, అద్వైత సిద్ధాంతాన్ని పెట్టి రెండు వందల డెబ్బై వేరే వేరే మతాల అన్నింటినీ సర్వంగా దండించి అంత దాన్ని స్థాపించాడు. మరి ఇప్పుడు ఇండియాలో ఉండే ప్రతి ఒక్క హిందువు దాన్ని ఫాలో చేస్తున్నాడు.
అవడం లేదు.
విశిష్టాద్వైతం తీసుకొని వచ్చాడు రామానుజుడు.
అవును.
ఆయన దానికన్నా గొప్పగా ఎంతో నడిచింది. బట్ దాన్ని ఎవరైనా ఇంతవరకు మొత్తం అందరూ విశిష్టాద్వైతులు అయిపోయినారు.
ఉమ్. అంటే ఏ సిద్ధాంతాన్ని ప్రపంచం మొత్తం అంగీకరించదు. మనసున్న చోట ఏకాభిప్రాయం ఉండదు అంతే.
మానవులందరినీ జిహ్వకో రుచి బుర్రకో ఆలోచన అన్నట్లుగా ఎవరిది వానికి ఏదో ఒక మూల ఇంతో అంతో స్వార్థం అనేది ఉంటుంది. స్వ అర్థం,
ఉమ్,
వాని యొక్క సొంత అభిప్రాయం ఏర్పరచుకుంటాడు.
ఉమ్, ఉమ్,
అది పూర్వజన్మల సంస్కారాన్ని బట్టి వచ్చి ఉంటుంది. అది అందరిది కనీసం ఒక డెబ్బై పర్సెంట్ మందిది ఒకటే మెంటాలిటీ అంటే ఆ మిగతా ముప్పై మందిని మార్చేసి హండ్రెడ్ రౌండ్ ఫిగర్ చేయొచ్చు.
ఉమ్, ఉమ్,
But each and every individual వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ఇష్టాలు, ఆలోచనలు, అంబిషన్స్, వాళ్ళ టార్గెట్స్ ఇన్ని వేరైనప్పుడు ఆయన నడుపుతున్న ఈ నాటకాన్ని ఏమాత్రం మార్పు చేసే హక్కు అధికారం మనకు లేదు.
ఉమ్. బాగుంది. ఆ, ఒక చిన్న సరదా ప్రశ్న అనుకోండి. ఇప్పుడు మీరు చేస్తున్న పని ఏమిటి అసలు? మీరు చేస్తున్న పని ఏమిటి?
మీతో మాట్లాడే భాగ్యం కలిగింది, మాట్లాడతాను.
అది కాకుండా మీరు మీ ద్వారా అసలు ఏం జరుగుతుంది అసలు?
నాది కోరిక ఒకటే, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనాం సుఖినో భవంతు.
అ- అది మీ మాటలు.
దాంట్లో నా స్వార్థం లేదు, ఎందుకంటే అందరూ బాగుండాలంటే దాంట్లో నేను ఆటోమేటిక్గా ఉండాగా,
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రత్యేకంగా నా కోసం కోరుకోవాల్సిన పని లేదుగా.
అంటే దానికోసం చేయవలసింది ఏమైనా ఉందా అని అడు- అడుగుతున్నాను. మీరు వ్యక్తిగతంగా మీరు ఏమైనా చేస్తున్నారా?
నా వరకు ఈ భారత రామాయణాలు చెప్తూ మనిషి రాముడిలాగా ఎలాగ ఉండాలా, కృష్ణ తత్వాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, రాముడిని ఫాలో చేయాలా, కృష్ణుడు చేసింది చేయమాకండి, కృష్ణుడిని ఆయన చెప్పింది వినండి, రాముడు ఎట్లా ఉన్నాడో అట్లా ఉండేకి ట్రై చేయండి.
ఉమ్, ఉమ్. ఓకే, బాగుంది, బాగుంది. కృష్ణుడు చెప్పింది వినండి, రాముడు చేసింది చేయండి. బాగుంది.
మళ్ళీ కృష్ణుడు చేసింది చేయాలంటే మనం చేయలేము. వాడు మూడు రోజుల బిడ్డగా ఉన్నప్పుడే పూతనను చంపినాడు, ఆ నుంచి సంపుడే సంపుడే వస్తాడు. మనం ఎవరు సొంతం.
మీరు రాసిన పుస్తకం ఏదైనా ఉందా?
నాకు అంత తెలివితేటలు లేవు, నేను రాయగలిగిన వాడిని కాదు.
పోనీ మీరు చెప్తుండగా రాసిన వాళ్ళు ఎవరైనా?
నథింగ్.
నథింగ్.
ఈ మధ్యనే ఈ రవిశాస్త్రి గారు నన్ను ఆ ఇంటర్వ్యూ తీసి ఒక ఏడెనిమిదేళ్ల కింద, దానికి ముందు నా పాటలో నేను ఎక్కడ శ్మశానంలో పండుకుంటా ఉంటేనో, ఎక్కడ ఫుట్పాత్, ఎక్కడ బస్ స్టాండు, హ్యాపీగా ఉంటూ ఉంటుంది.
అవును అవును.
Don't care.
అంటే అప్పటికి ఇప్పటికి
ఎవడో ఒకటి ఇచ్చాడా తినడం, లేకుండా అంటే జై శ్రీరామ్ పడుకుంటా ఉంటుంది.
ఏం మారింది అప్పటికి ఇప్పటికి? ఏం మారింది అప్పటికి ఇప్పటికి?
నేను గబ్బులేసిపోయినాను. ఈ కార్లలో తిప్పడాలు, నా సాధన చేసుకునే టైం కూడా నాకు లేదు. ఆ పొద్దున మూడు నుంచి ఆరు వరకు ఎవడో ఇడిచిపెడితే ఆ రూమ్లో కూర్చొని లబ్బ దిబ్బాన్ని నాలుగు మంత్రాలు చదువుకొని బయటికి రావాలి తప్ప మిగతా సమయం అంతా ఆ ఈ స్వామికి ఏమో తెలుసు, ఇన్నాళ్ళు బతికినాడంటే వీని దగ్గర శక్తులు ఉన్నాయి, అవి లాక్కోవాలా. ముందు వస్తారు, ఏం లేదు స్వామి మీ దర్శనం కోసం వచ్చాను.
అదే
వచ్చిన తర్వాత మా అమ్మాయి బీఈడి చదువుతుంది కానీ కోపగించుకుంటుందండి, దాని కోపానికి నేనేం చేస్తా ఇట్లాంటి అడిగి మా తలకాయ తినేస్తాను. వాళ్ళ అమ్మా నాన్న చూసుకోవాల్సింది, వాళ్ళు చూసుకోక నన్ను అడిగితే మాకి దర్శనం
అదే.
మీ డేట్ ఆఫ్ ఇయర్ ఏంటండి? Birth year, year of birth. పుట్టిన పుట్టిన సంవత్సరం.
తెలిసి వస్తే కదా. పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో ఆ ఏప్రిల్ రెండో తేదీ మా గురువు గారికి దొరికానంట. అప్పుడు ఈ కట్టెకు రెండేళ్లు ఉండవచ్చు అంట. అంత టకరాలే ఆయన చెప్తే నా నాకు అర్థమైంది. ఆ ఏ జన్మ పుణ్యమో ఆయన చేతికి దొరికాను నేను. ఆ స్కూల్లో చేర్చేటప్పుడు ఈయన ఆలోచించాడు. అప్పుడు రెండేండ్లు పద్దెనిమిది వందల పద్దెనిమిది నైన్టీన్ ఎయిటీన్లో
పంతొమ్మిది వందల పద్దెనిమిది కాదు, పంతొమ్మిది వందల
ఆ, పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల
పంతొమ్మిది
పద్దెనిమిది.
పద్దెనిమిది. ఆ.
అమ్మో ఇంకో వంద పెంచేయకండి స్వామి.
బాబా మూడు కలిసి ఆరు అవుతుందేమో కదా.
ఇప్పుడే అసలు ఆయన రవిశాస్త్రి గారు ఏం చేశారు తెలుసా, నాకు అప్పుడు నూట మూడు.
ఆ.
ఆ ఇంటర్వ్యూ అంతా అయినాక ఏక్సో చే స్వామి అని చెప్పి పెట్టినాడు. నేను వాని మీద యుద్ధానికి పోయినా. దట్ మూడేళ్ళు ఎందుకు నా పెంచేసినావు, తొందరగా పోతాను నేను, ఇంకా మూడేళ్ళు పెంచేసినావు అంటే ఆయన జ్యోతిష్కుడు కదా, ఈ అధిక మాసాలన్నీ లెక్క వేసి ఆ మూడేళ్ళు కలిపినాను నూట ఆరు నీకు అన్నాడు.
ఆ, మూడు సంవత్సరాలు.
మళ్ళా ఒకడెవడో నూట తొమ్మిది అని వేసినాడు. వాళ్ళు వాటి వాళ్ళు వేసుకుంటూ ఉండరు. నా వయసు నాకు తెలుసు అవలే. Approximate nineteen sixteen April second.
Okay.